హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం రోజు వచ్చిన ముత్తైదులకు vayanam ఏమి ఇవ్వాలని తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చిన ముత్తైదులకు ఫస్ట్ బొట్టు పెట్టాలండి. తర్వాత గంధం అనేది ఇవ్వాలి. తర్వాత పుస్తెలకు పసుపు అనేది ఇవ్వాలి. పసుపు ఇచ్చేటప్పుడు కూడా వాటర్ అనేది యాడ్ చేసి ముద్దగా ఇలా చేసేసి పుస్తెలకు అనేది పసుపు అనేది ఇవ్వాలండి. అలాగే కాళ్ళకు పసుపు అనేది రాయాలి. వచ్చిన ముత్తైదువులు అమ్మవారి స్వరూపంగా భావించి మనము వాళ్లకు vayanam అనేది ఇవ్వాలండి. ఈడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం పసుపు పుస్తెలకు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పసుపులో వాటర్ అనేది యాడ్ చేసి ఇవ్వాలి. డ్రై పసుపు అనేది ఇవ్వకూడదండి. ఇంకా తాంబూలంలో అయితే ఫస్ట్ మనము బ్లౌజ్ పీసులు అనేది పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ రెండు బ్లౌజ్ పీసులు అనేది పెడుతున్నానండి. కొంతమంది ఒకటే బ్లౌజ్ పీస్ అనేది పెడతారు, అలా ఒకటి అనేది పెట్టకూడదండి. ఒక బ్లౌజ్ పీస్ పెడితే కర్చీఫ్ అయినా పెట్టేసి దాంతోపాటు రెండు అనేది ఇవ్వాలన్నమాట. చాలామంది ఒకటే ఇస్తుంటారు. ఇక్కడ నేనైతే రెండు బ్లౌజ్ పీసులు అనేది తీసేసుకున్నాను. వాయనంలో రెండు తమలపాకులు అనేది ఉంచాలి. తమలపాకులు తొడుములు అనేది తీసేయాలండి. తాంబూలం ఇచ్చేటప్పుడు తొడుములు మన వైపు ఉండేటట్టు ఆకులు అనేది పెట్టేసుకొని vayanam అనేది ఇవ్వాలి. మనం ఎటువంటి సందర్భంలో vayanam ఇచ్చినా కూడా తొడుములు అనేది మన వైపు ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే రెండు వక్కలు అనేది తీసేసుకోవాలి. ఖర్జూరపు పళ్ళు రెండు, అలాగే వన్ రూపీ కాయిన్ అండి. కాయిన్ చాలామంది పెట్టరు తాంబూలంలో, ఖచ్చితంగా తాంబూలంలో వన్ రూపీ కాయిన్ అనేది పెట్టాలి. అలాగే వక్కలు లేని వాళ్ళు ఇలా వక్క ప్యాకెట్ కూడా ఉంటుంది, అదైనా పెట్టవచ్చండి. అలాగే వీటితో పాటు పసుపు కుంకుమ ప్యాకెట్ మనకు దొరుకుతుంది కదా, అది కూడా ఒకటి అనేది పెట్టాలండి. వచ్చిన ముత్తైదులు మనకు అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి జాజిపూలు, మల్లెపూలు అండి. పువ్వులు ఏవి ఇచ్చినా కూడా పెట్టుకునే విధంగా కొన్నైనా కూడా ఇవ్వాలండి. మనకు శ్రావణ మాసంలో పూలు కాస్ట్ కూడా చాలా ఉంటాయి కాబట్టి మనకు ఈ పూలు దొరకనప్పుడు మనకు గులాబీలు కూడా దొరుకుతాయి కదా విడివి, అవైనా కూడా ఇవ్వచ్చండి. వీటితో పాటు మనము గాజులు అనేది ఇవ్వాలి. అలాగే గాజులు వచ్చేసి అమ్మవారికి ఎరుపన్న ఆకుపచ్చన్న చాలా ఇష్టం కదా, ఈ రెండిట్లో ఏవో ఒక కలర్ తీసేసుకొని వచ్చిన ముత్తైదులకు మీకు శక్తి కొద్దు రెండన్నా ఇవ్వండి, లేదు అంటే ఆరన్నా ఇవ్వాలి అన్నమాట. అలాగే పళ్ళు కూడా రెండు అనేది ఇవ్వాలండి. పళ్ళు వచ్చేసి మనకు అరటి పళ్ళు ఒకటి ఇవ్వకుండా రెండు అనేది ఇవ్వాలి. అలాగే తాంబూలంలో ఇలా గోరంటాకు సంబంధించిన కోన్ ఒకటి అనేది పెట్టాలండి కంపల్సరిగా. కాకపోతే ఇది చాలామందికి తెలియదు, ఇది కూడా ముత్తైదులో ఒక భాగం అన్నమాట. మనకు గోరంటాకు పార్వతీ స్వరూపం కదా, ఇది కూడా మనము ఇవ్వాలి. అలాగే వచ్చిన ముత్తైదులకు ఒక్క ముత్తైదువు కన్నా తోరం ఇవ్వాలండి. అందరికీ ఇవ్వకపోయినా ఒక్కరికైనా, అంటే వచ్చిన ముత్తైదులకు ఒక్కరికైనా ఇవ్వాలన్నమాట. ముత్తైదులను మనము ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ చాలామంది పిలుస్తూ ఉంటారు కదండి. మనము అంతమందికి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క ముత్తైదు కన్నా తోరణం అనేది ఇవ్వాలండి.
వీటితో పాటు ఖచ్చితంగా మనము వాయనంలో ఇవ్వవలసింది పచ్చిశనగలండి. ఇవి కంపల్సరిగా మనము vayanam అనేది ఇవ్వాలన్నమాట. వచ్చిన ముత్తైదువులతో పాటు వాళ్ళ పిల్లలు వస్తుంటారు కదా, ఆడపిల్లలు, అలాంటి వాళ్ళను కూడా ఉట్టి చేతుల పంపకుండా ఫలమో స్వీటో ఏదో ఒకటి అనేది ఇవ్వాలండి. లేదా వితంతువులు వచ్చినా కూడా వాళ్ళు కూడా అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళను కూడా ఒట్టి చేతుల పంపించకుండా వాళ్ళకు కూడా ఒక పండో స్వీటో అనేది సమర్పించాలి. ఆ రోజు ఎవరొచ్చినా కూడా అమ్మవారి స్వరూపంగానే భావించాలండి. మనం వచ్చిన ముత్తైదువులకు తాంబూలం ఇచ్చినప్పుడు ఇస్తినమ్మా vayanam అని మనం అనాలండి. అలాగే ముత్తైదువులు తీసుకున్న వాళ్ళు పుచ్చుకుంటునమ్మా vayanam అని అనాలి. వచ్చిన ముత్తైదువులకు ఇవన్నీ vayanam ఇచ్చిన తర్వాత వాళ్ళ నోరు అనేది తీపి అనేది చేయాలండి. ఏదో ఒక స్వీట్ అనేది పెట్టేసి అలాగే వాళ్ళతో ఆశీర్వాదం అనేది తీసేసుకోవాలి. చూసారు కదండి, వరలక్ష్మి వ్రతం రోజు వచ్చిన ముత్తైదులకు vayanam ఏమి ఇవ్వాలని తెలుసుకున్నాం కదా. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.